టెండర్ కూడా తెలుసా అంటే అవి మాట్లాడుకుంటుంటే తెలిసింది. ఏమిరా సుబ్బారావు నువ్వు ఎప్పుడు వచ్చావురా అంటే, అరే అప్పారావు నేను మొన్ననే వచ్చా, నువ్వెందుకు వచ్చావురా అన్నాడు. అరే నాకున్న డబ్బు దశకం ఆస్తి గీస్తి మొత్తం కూడా నేను చచ్చిపోయిన తర్వాతనే నా పిల్లలకు చెందాలని వీలునామా రాశారా, అందుకని ఇక్కడికి వచ్చాను అన్నాడు. అంటే వేసి పారేశాడు. చచ్చిన తర్వాతనేగా వచ్చేది, అందుకు పిల్లలు వేసి పారేశాడు. మరి నువ్వు ఎందుకు వచ్చావురా అంటే, నా పిల్లలకు నా ఆస్తి యావత్తు రాసిచ్చిన తర్వాత ప్రశాంతంగా ఉందాం అనుకుని రాసిచ్చారా అన్నాడు. ఈ ఆస్తి మొత్తం రాసిచ్చిన తర్వాత నువ్వెందుకు నీ వేసి పారేశాడు. అంటే అది కష్టమే, ఇది కష్టమే. నా తదనంతరం అని రాసినా ప్రమాదమే, ఇప్పుడే అని రాసినా ప్రమాదమే. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తత సుఖలేశ సత్యం. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తత సుఖలేశ సత్. పుత్రాదపి ధన భాజాం భీతిః సర్వత్రైష విహితా రీతి. పుత్రాదేశాం సర్వత్రైషా విహితా రీతి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తద సుఖలేశ సత్యం. అర్థం అనర్థం, డబ్బు అంటే అనర్థమేరా నాయన తెలుసుకో అని జగద్గురు ఆదిశంకరుడు చెప్పినట్లుగా. అట్లా అన్యాక్రాంతం చేసినా చేయకున్నా నాకంటూ వృద్ధాప్యంలో ఒక రూపాయి దాచుకోవాలి నేను. అలాగే పరత్రహేతోరిహ జన్మనాచ, పుట్టిన పిల్లవాడు యువకుడు కావటం, నడి వయసు వాడు కావటం, వృద్ధుడు కావటం ఎంత సహజమో తదనంతరం ఇక్కడికి వచ్చిన వాడు వెళ్ళిపోవడం ప్రతి వాటికి సహజమే. We are not going to last for ever. మనం ఎల్లకాలం ఉండటానికి రాలేదు, ఇక్కడికి పోవటానికే వచ్చాము. అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక క్వశ్చనింగ్ అవర్ ఉంటుంది. ఎవరికి రా నువ్వేం చేశావు, నీ లెక్క రొక్క ఏమిటి, ఎవరికైనా ఉపయోగపడ్డావా, ఎవరితోనైనా దయగా స్నేహంగా దయార్ద్ర దృష్టితో బుద్ధి కలిగి సంస్కారవంతంగా బతికావా నీ జన్మలో, నీ వల్ల ఉపయోగం ఉన్నా లేకున్నా పర్వాలేదు, నీ వల్ల నష్టం జరిగిందా ఎవరికన్నా, నువ్వేం పని చేశావని మనం నిలదీసి ప్రశ్నిస్తే ఇక్కడ కలెక్టర్ అయినా, చీఫ్ మినిస్టర్ అయినా, ప్రైమ్ మినిస్టర్ అయినా, ప్రెసిడెంట్ అయినా, ఎవడైనా అక్కడ ఈ తేడాలేం లేవు, ఎవరైనా సమాధానం చెప్పుకొనవలసిందే. అక్కడ మనకు పనికి రావాలి అంటే ఇక్కడనే ఎంతో కొంత పుణ్యం చేయాలి, అది అర్థం. అజ్ఞాత భక్తులు స్వామివారికి 25 రూపాయలు కానుకగా చదివించారు. వారికి పరమేశ్వరుడి కృప కలిగే అర్హత లభించుగాక. ఇది ఏడుకొండలు గారు స్వామివారికి 50 రూపాయలు చదివించారు. వారికి పరమాత్ముడి కృప లభించుగాక. రత్నావతి గారు శ్రీమతి 51 రూపాయలు స్వామివారికి కానుకగా సమర్పించారు. వారికి పరమాత్ముడి కరుణ లభించుగాక. ఇది ఈ అర్థం కలిగించే శ్లోకాన్ని ఆ పరదేశి సన్యాసి ఆ మధురవాణి అనే వేశ్య యొక్క ఇంటి అరుగుల మీద కూర్చొని ఇది చెప్తున్నాడు. వర్షార్ధమష్టౌ ప్రయతేత మాసాన్ నిశార్ధమర్ధౌ దివసే యతేత వార్ధక్య హేతోర్వయసానవేన పరత్ర హేతోరిహ జన్మనాచ. ఇలా లోపల తన ప్రియురాలి కౌగిటిలో ఉన్న మహారాజుకు ఈ ఉపదేశం వినిపించింది. ఒక క్షణం పాటే.
ఇందాక పెట్టిపోయారండి.
ఆ ఒక్క క్షణంలో కూడా ఆ ఉపదేశాన్ని వింటున్న మహారాజు మత్స్యవల్లభుడు, పాండ్య మహారాజు మత్స్యధ్వజుడికి కొరడాతో చళ్ళున సరిచినట్టుగా అనిపించింది. ఒక క్షణంలో పరివర్తన కలగడం సాధ్యమేనా అంటే మనకు బాగుపడే యోగ్యత ఉంటే, పరమాత్ముడి కరుణ కలిగితే ఒక క్షణం కూడా కాదు, క్షణంలో సగమైనా చాలు. గోస్వామి తులసీదాస్ మనందరికీ తెలిసిన వాడే. పవనసుత హనుమానికి, రామచంద్ర మహారాజుకి, సీతామాయికి. గోస్వామి తులసీదాస్ హనుమాన్ చాలీసానిచ్చిన మహానుభావుడు. పెళ్ళైన చాలా సంవత్సరాలకు భార్య పుట్టింటికి వెళ్ళిపోతే భార్యను వదిలిపెట్టి ఉండలేక పొద్దున ఆమె పుట్టింటికి వెళ్ళింది. రత్నావళి ఆమె పేరు. మధ్యాహ్నానికల్లా పెళ్ళాం మీద భార్య మీద మరులు ఎత్తినాయి. శ్రావణ మాసం, బ్రహ్మాండమైన వర్షము, గంగానది బ్రహ్మాండంగా ప్రవహిస్తున్నది. అయినా కుండలు కట్టుకుని ఈత కొట్టుకుంటూ అత్తగారింటికి చేరి తలుపులు తట్టాడు. తలుపులు తట్టితే భార్య తలుపు తీసింది. ఎదురుగా భర్త ఉన్నాడు. ఆశ్చర్యపోయింది, సిగ్గుపడ్డది. ఆడబిడ్డలు, వదిన గారు, అన్నయ్యలు అందరూ కూడా ఏమీ నీ మొగుడు చెంగు పెట్టుకు తిరుగుతున్నాడు, నిన్ను నీ వెంట పట్టుకు తిరుగుతున్నాడు, ఏం మందు పెట్టావు అని వేళాకోళం ఆడతారని సిగ్గుపడ్డది. శ్రీమతి లక్ష్మి గారు స్వామివారి కైంకర్యపూర్వకంగా 250 రూపాయలు చదివించారు. వారికి పరమాత్ముడి అనుగ్రహం లభించుగాక అని తలుపు తీయగానే ఎదురుగా భర్తను చూసి అనుకున్నది ఆవిడ, తులసీదాసు భార్య రత్నావళి ఆమె పేరు. చూసి తలుపును మొత్తాన్ని లోపలికి రాలేదు ఆయన.
ఛీ! ఈ ప్రేమ రాముడి మీద చూపిస్తే నువ్వు తరిస్తావు, 10 మందిని తరింపజేస్తావు అన్నది. ఇంతే ఈ రెండే మాటలు. గోస్వామి తులసీదాసు మహారాజు 1500 సంవత్సరం చుట్టుపక్కల బ్రతికిన వ్యక్తి, చారిత్రకంగా ఉన్న వ్యక్తి, మనం చదువుకోవచ్చు, అబద్ధాలు కావు. ఈ మాట అన్నది, ఛీ! ఈ భక్తి ఆ రాముడి మీద చూపిస్తే, ఈ ప్రేమ ఆ రాముడి మీద చూపిస్తే నువ్వు తరిస్తావు, నలుగురిని తరింపజేస్తావు అన్నది. ఎప్పుడైతే ఈ మాట అన్నదో ఆయనకు కూడా కొరడాతో చరిచినట్టు అనిపించింది. వంగి భార్యకు నమస్కరించాడు. ఎందుకంటే ఉపదేశం చేసింది గురువుతో సమానమని వంగి భార్య కాళ్ళకు నమస్కరించి వెళ్ళిపోయాడు. అయోధ్యలో నివసించాడు, తపస్సు చేశాడు. తరువాత తులసీదాసై శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్కారాన్ని పొంది, హనుమస్వామి సాక్షాత్కారాన్ని పొంది రామచరిత మానస్ గానం చేశాడు, రచించాడు. రామచరిత మానస్ ఆయన పారాయణం ఉపన్యాసం చేస్తూ ఉంటే ఆంజనేయ స్వామి వారు వచ్చి వినేవాడు. అలా ఒక క్షణమే అలా కాగలిగిన వాడు ఒక తులసీదాసు అవుతాడు. అలా ఇది కొత్త ఏం కాదు, ఒక క్షణంలోనే మార్పు రావటం సాధ్యమే. శ్రీనివాసరావు గారు, జితేంద్రరావు గారు చెరి 50 రూపాయలు స్వామివారికి కైంకర్యపూర్వకంగా సమర్పించారు. వారికి పరమాత్ముడి ఆశీస్సులు లభించే యోగ్యత కలుగుగాక. అలాగే ఈ మహారాజుకు, పాండ్య మహారాజుకు వల్లభదేవుడు మత్స్యధ్వజుడు, ఆయనకు కూడా ఆ సన్యాసి, ఆ యోగి చెప్పిన మాటలు నిజమే కదా, అయ్యో ఇంతవరకు ఎంతటి మూర్ఖుడనైనా నా యవ్వనాన్ని, నా బలాన్ని, నా శక్తిని వ్యర్థం చేసుకున్నాను. ఎక్కడి రాజ్య వైభవములెక్కడి భోగములేటి సంభ్రమంబు. అక్కట బుద్భుత ప్రతిమమైన శరీరమున్నమ్మి మోక్షపుంచెక్కి గణింపకుంటే యుగ సంధుల నిల్చియు కాలు చేతి బల్ త్రక్కుల. ఇప్పుడు కూర్చుంది. అమ్మను ప్రభుతులు తుద రూపరతుండ నేర్చిరే. ఎక్కడి రాజ్య వైభవములెక్కడి భోగములేటి సంభ్రమంబు. అక్కట బుద్భుత ప్రతిమమైన శరీరమునమ్మి మోక్షపుంచక్కి గణింపకుంటే. అయ్యయ్యో, ఎంత పిచ్చివాడినయ్యాను ఇప్పటిదాకా. ఈ రాజ్యములు, ఈ వైభవము, ఈ యవ్వనము శాశ్వతమా? పరమాత్ముని చేరే మార్గాన్ని కనుక్కొనలేకపోయానే అని బాధపడ్డాడు. బాధపడితే సరిపోదు, కలిగిన పరివర్తనను ఆచరించాలి, అప్పుడే ఫలితం. కాన కటిచ్చలమగు రాజ్యానందమున్మరగి ఇంద్రియారాముడనే పోను, ఇంక నుండి పరలోకానందమునకై యత్నమాబాధింతు. కనుక ఇక నుండి ఈ తుచ్చమైన యవ్వనానికి, రాజ్యానికి, డబ్బుకు, అధికారానికి విలువనివ్వను. ఇక నుండి పరమేశ్వరుణ్ణి చేరే మార్గాన్ని అన్వేషిస్తాను అని అప్పటికప్పుడు ఆ వేశ్యాగృహం నుండి బయటపడి అర్ధరాత్రి తన మంత్రులను, తన గురువులను పిలిపించి, ఏ దేవుణ్ణి ఆశ్రయిస్తే నాకు ముక్తి కరతలామలకమవుతుంది, ఏ దేవుడిని ఉపాసించడం వలన నాకు జ్ఞానం కలుగుతుంది, వైరాగ్యం కలుగుతుంది, ముక్తి లభిస్తుంది, ఆ దైవతమును గురించి, ఆ దేవుడిని గురించి నాకు చెప్పిన వారికి అర్ధరాజ్యాన్ని ఇస్తాను, ఈ ధనముల రాశిని కానుకగా ఇస్తాను అని ఒక పెద్ద సంచిలో బంగారపు నాణ్యాలు వేళ్లాడదీసి సభా మండపంలో వేళ్లాడదీశాడు. నాకు ముక్తిని ప్రసాదించే దైవాన్ని చూపిన వారికి ఈ కానుకలు ఇస్తాను అన్నాడు. ఈ కథనంతా మన్ననారు శ్రీ మహావిష్ణువు వటపత్రశాయి విష్ణు చిత్తల వారికి చెప్పాడు. కనుక విష్ణు చిత్త, కుమార్తె లభించింది పెద్ద నిధి అన్నావే, ఆ నిధి కాదు, మరొక నిధి నీ కోసం వెతుకుతున్నదయ్యా, ఎదురు చూస్తున్నదయ్యా.
హాయ్ వదిన.
ఎప్పుడొచ్చా?
ఆ!
ఎప్పుడొచ్చా?
ఇందాకే.
అవునా? ఏంటి వాళ్ళు ఉందా కచేరీ నీది?
ఆ!
కచేరీ ఉందా?
ఆ! ఇప్పుడే.
కంగ్రాచులేషన్స్ ఫస్ట్ నీకు award.
Thank you. Thank you.
ఫేస్బుక్లో పెట్టాలా కానీ చూసావా లేదా అని మళ్ళీ చెప్తున్నా.
వీడియోలో మాటలొస్తాయి.
కానీ నిన్ననే మీ వదిన అడిగా శశి రాలేదా అని, స్వరూప్ అనే వాళ్ళు.
నిన్న సాయంత్రం వచ్చాను. ఇంకా అక్కయ్య వచ్చింది. దర్శనం అంతా చేసుకొని.
నేడు మహామతి మధుర నీవు రయంబునజొచ్చి అందు పాండీడు దివాణము నెరయనిల్చిన ప్రేలెడు దుర్మదాంధులన్ పోడిమి మాంచి మన్మహిమము ప్రకటించి వరింపు శుల్కము వాడు రోసినాడిహము,
జిష్ణు కూడా వచ్చాడా?
ఎవరు రాలే, ఒక్కదాన్నే వచ్చా. అందరు హైదరాబాద్లో.
వాడును రోసినాడిహము వైష్ణవుగానునరింపు శత్రుపను. ఓ మహామతి, కనుక నీవు మధురా నగరానికి వెళ్ళాలయ్యా. ఆ మధురా నగర చక్రవర్తి మత్స్యధ్వజుడు తనను తరింపజేసే దైవాన్ని గురించి చెప్పమని ప్రకటన ఇచ్చాడయ్యా. మిగిలిన పార్టీల వాళ్ళందరూ వెళ్తున్నారయ్యా, మన పార్టీ వాళ్ళు ఒక్కళ్ళు లేరు అక్కడ. శైవులు వెళ్తున్నారు, కుమారస్వామి భక్తులు వెళ్తున్నారు, వినాయకుడి భక్తులు వెళ్తున్నారు, అమ్మవారి భక్తులు వెళ్తున్నారు. మన వాళ్ళు ఎవరు లేకుండా పోయారు. కనుక నువ్వు వెళ్ళి మన తరపున, వైష్ణవుల తరపున వైష్ణవ భక్తి గురించి ఉపదేశించి వాడిని నా భక్తుడినిగా చెయ్యాలయ్యా, వాడిని వైష్ణవుడిగా చెయ్యాలి. మిగిలిన వాళ్ళందరూ వెళ్తున్నారు, వాళ్ళ జెండాలు పాతున్నారు, మనం పోకుంటే మన జెండా, మన బ్యాడ్జీలు, మన ఫ్లెక్సీ బ్యానర్లు అక్కడ లేకుంటే ఎట్టనయ్యా, నువ్వు కూడా పోవాలయ్యా అన్నాడు. స్వామి స్వామి నన్ను ఇతః పురా పఠిత శాస్త్రగ్రంథ జాత్యంధ్రున్ ఆరామక్ష్మాఘనన క్రియాఘరఘ నిద్ర గ్రాహితోద్యత్ కిణ అస్తోమ అస్నిగ్ధకరున్
ప్రత్యూషకి కొడుకు పుట్టాడు. ఎవరికి?
ప్రత్యూష
ఓ సాయిదే.
భవద్భవన దాసున్ వాదిగా పంపుచో
థర్డ్ మంత్ ఇప్పుడు ప్రత్యూష
నేను స్కూల్కి వస్తున్నా రోజు.
భూమి భృత్సభన్
రావచ్చుగా మరే.
మాకు ట్రైన్స్ లేవు కదా, మార్నింగ్ ఏమో 10 అవుతుంది
ఓటమైన భూమి భృత్సభనోటమైన
ఓ
వచ్చేటప్పటికి, డైరెక్ట్ స్కూల్.
అయశంబుల్ మీకు రాకుండునే.
అదే నువ్వు స్కూల్లో పెట్టేవాడిని చూసి అయితే శశి ఇక్కడే ఉంది, శశి ఇక్కడే ఉంది అనుకుంటూనే ఉన్నాను. నువ్వు స్కూల్ పెడుతుంటావు కదా ఫేస్బుక్లో, చూస్తూనే ఉన్నా.
స్వామి, ఇదేం అన్యాయం? మీ దేవాలయపు తోటలో పాదులు తీసి పూలు తులసి దళాలు
కృష్ణన్నలు కూడా మొత్తం హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు మరి.
రిటైర్ అయ్యారా?
పెంచడం తెలిసిన వాణ్ణి,
ఎప్పుడు?
ఇప్పుడు 2 years అయింది.
నీకు సేవ చేయడం తెలిసిన వాణ్ణి, నేను మహారాజు సభకు వెళ్ళి తత్వజ్ఞాన బోధ చేయడం ఏంటి, ఆధ్యాత్మిక చర్చ చేయడం ఏమిటి, మార్చడం ఏమిటి, ఎందుకయ్యా నాకు ఈ పరీక్ష?
ఎక్కడుంటున్నారు? అమీన్పురా అంట ఇక్కడ. రేపు సామాన్లన్నీ రేపు పోతాయి.
గృహ సమ్మార్జనమో గృహ సమ్మార్జనమో జలాహరణమో శృంగార పర్యంకికావహనంబో
మామయ్య గారిది నిలబెట్టేశాడు అన్నయ్య.
కానీ తాత ఇందాక ట్రైనింగ్ లో ఉన్నట్టే లేక తాతయ్య ఎంత పూర్తిగా.
వనమాలికాకరణము వాలభ్యలభ్యధ్వజ గ్రహణంబో
మన ఇద్దరు ఒకసారి
నేను గుర్తుపట్టలే. నువ్వు నన్ను గుర్తుపట్టలేదు.
వ్యజనాత పత్రధృతియో గ్రాగ్దీపికారోపమో.
అయితే పో. నిన్ను మర్చిపోతానా? అదే కదా, అందుకేనా.
అయినా ఏం మారిందని మర్చిపోవడానికి,
కూర్చో కూర్చో, వెళ్ళి కూర్చో. అది కదా.
నృహరి
ఏం మారామని మర్చిపోవడానికి నిన్ను.
వాదములేలా లేరే ఇతరుల్ నీలీలకు పాత్రము. స్వామి నృసింహ, ఏమిటయ్యా నాకు ఈ పరీక్ష? నీ ఆలయాన్ని కడగటము, నీ కోసం అభిషేకానికి నీళ్లు తీసుకురావటము, నీ పల్లకీని ఆనందంగా పారవస్యంతో తన్మయుడనవుతూ మోయటము, నీకు వెల్లగొడుగు తెల్లగొడుగు పట్టడము, నీ మందిరాన్ని పరిమార్జన చేయటము, నీకు నివేదన చేయటము, నీకు దీపారాధన చేసి ఆ దీపము కొడిగట్టకుండా దాన్ని ఆరోపిస్తూ ఇంత నూనె చుక్కలు పోయటము, ఇవి మాత్రమే తెలిసిన వాడికి నాకు ఈ పాండిత్య చర్చలు ఎందుకయ్యా, ఎందుకు నన్ను పరీక్షిస్తావు అని ప్రాధేయపడ్డాడు. సందా రాజీ గారు పరమేశ్వరుడికి కైంకర్యపూర్వకంగా 100 రూపాయలు చదివించారు. వారికి పరమాత్ముని అనుగ్రహం కలిగే యోగ్యత లభించుగాక. వాదములేలా లేరే ఇతరుల్ నీలీలకు పాత్రములు. ఈ వాదనలు నాకెందుకయ్యా, ఈ లీలలకు వేరే వాళ్ళు ఎవరు లేరా స్వామి, నన్నెందుకు పరీక్షిస్తావు, నాతో ఎందుకయ్యా ఆడుకుంటావంటే, నీ ఇచ్చయే. అజ్ఞాత భక్తులు స్వామి వారికి 30 రూపాయలు చదివించారు. వారికి పరమాత్మని కరుణ లభించే యోగ్యత లభించింది.
ఓ రామగారు వచ్చారు.
నీ ఇచ్చయే, జై శ్రీమన్నారాయణ, నీ ఇచ్చయే మిన్నకపోయి మునిప్రవర,
అంత బాగా పాడుతున్నాడు అన్నయ్య.
నిన్ను ఒప్పించద భువనాయక సభన్, ఇందులకై ఏ అడ్డము వలవదు అవల నేను నాడము.
భలే.
నీ ఇచ్చయే అని మధురంగా వలజులో విష్ణు చిత్తుల వారిని మందంగా మన్నించాడు, మందలించాడు స్వామివారు. విష్ణు చిత్త, నీవే నా స్వామివారి ఆజ్ఞను తిరస్కరించున్నది, ఇంతయు నీవు చేసితివా, ఇక ముందు నీవు చేతువా, అంతయు నేనే కదా చేసేది. కనుక నా మాట మన్నించి వల్లభదేవుని సభకు వెళ్ళి నా తత్వాన్ని గురించి ఉపన్యసించి ఆ మహారాజును నా భక్తుడిగా చేయవయ్యా అని స్వామి ఆజ్ఞాపిస్తే
ఎన్ని రోజులు? రోజు ఉందా?
ఇవాళ
వాళ్ళ ఒక్కరోజు.
అప్పుడు విష్ణు చిత్తుల వారు
మొన్న పోయిన సంవత్సరం మొత్తం ఉన్నాను ధనుర్మాసం అంతా.
అవునా?
ఇప్పుడు అనుకున్నాం కానీ ఇక మామయ్య వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మా అమ్మమ్మ మా దగ్గరే ఉండాలిగా.
ఇక్కడికే తెచ్చేస్తే అయిపోయింది.
అసలు ఆ పరిస్థితి బాగాలే ఇప్పుడు.
మదిర్లో ఉందా?
మధురలోనే ఉంటుంది. ఈ 4 రోజులు అమ్మమ్మని వాళ్ళ ఇంట్లో దింపొచ్చాం. మేము వచ్చినా తీసుకెళ్తాం అందాక ఆగండి అంటే కృష్ణన్నయ్య ఒక్కరు ఆగారు, అందరూ వెళ్ళిపోయారు హైదరాబాద్.
ఇంటికి వెళ్ళి తన శ్రీమతికి ఆ మహానుభావురాలకి ఉదంతమంతా నివేదించి యాత్రకు కావలసిన పరికరములను, భోజన పదార్థములను, ఎందుకంటే హైవే ఢాబాస్ ఉండేవి కాదు ఆ రోజుల్లో కనుక ఇంటి దగ్గర నుంచి తయారు చేసుకోపోవాలి, ఇంటి దగ్గర తినిపోవాలి, మళ్ళా వచ్చి ఇంట్లోనే తినాలి గనక బాబా రామ్దేవ్ ఢాబా రామ్దేవులు లేరు గనక ఇల్లాలికి చెప్పి మధురా నగర యాత్రకు వలసిన తినుబండారాలను తయారు చేయమని చెప్పి బహుదారిలో స్వామిని నుతిద్దామని తలంపు ఎంచుకొని స్వామివారిని నుతిస్తూ ఇలా మధురకు వెళ్ళిపోతున్నాడు. గవాంబోధివేష్టిత ఘననీల నగవు, గవాంబోధివేష్టిత ఘననీల నగము, గానామృతం విల ప్రవహించే ఘనవు, రావంబు సుధ వేణు మాధుర్య
మామయ్య గారు రాశారు ఇవన్నీ. మామయ్య గారు రాశారు ఇవన్నీ.
అన్నయ్య రాశాడు
సొంతంగా రాశారా?
గరిమా,
మేళకర్త రాగాలు. ఓన్గా రాసుకున్నాడు.
మామయ్య గారు రాశారు అనుకుంటున్నా.
రావంబు సుధ వేణు మాధుర్య గరిమా, నీ వంపుట ధరంబు కవిదొండ మహిమా.
ఇవన్నీ నేను చెప్పాను మేళకర్త రాగాలకి రాశారు అదే అందులో గవాంబోయి రాగం అన్నయ్య గవాంబోయి రాగం అని చెప్పి దానికి రాసింది.
నమో కృష్ణ కృష్ణ
ఏ రాగానికి ఆ రాగం ముందు రాశారని చెప్పాను మేళకర్త రాగానికి.
అవును, అదే అదే.
నమో కృష్ణ కృష్ణ.
ఇవన్నీ నోట్స్ అమెరికాలో వాళ్ళంతటా వాళ్ళే పాడుతున్నారు.
గవాంబోధివేష్టిత ఘననీల నగము, గానామృతం విల ప్రవహించే ధనము రావంబు సుధ వేణు
తమిళియన్స్ ఎవరో తీసుకొని వాళ్ళు మేము ఫ్రీగా పాడి సీడీలు చేస్తామని తీసుకున్నాం. యూట్యూబ్లో పెట్టారు అదే ఫేస్బుక్లో అవి.
అదే నేను అప్పుడు కొన్ని చేశాగా, అయితే ఎక్కడ పోయినాయి అన్నాడు.
మాధుర్య గరిమా నీ వంపుట ధనంబు సవిగున్న
నేను చేసి
కొన్ని వాళ్ళు చేసి పంపించారు అట్లా.
మహిమ. నమో కృష్ణ కృష్ణ
నేను అప్పుడు కొన్ని చేసి పంపించా అన్నయ్యకి.
అదే అంటున్నా, నువ్వు కొన్ని చేసావు, వాళ్ళు ఎవరికి నచ్చినా వాళ్ళు తీసుకొని చేసి.
అయితే అవి ఎక్కడ పోయినాయో అన్నయ్య దగ్గర పోయినాయి.
నమో కృష్ణ కృష్ణ.
నేనేమో నా దగ్గర సేవ్ చేసుకోవాలి.
వంశీకి పాపం మొన్న ఆఫీస్ వాళ్ళ తరపున వెళ్తే కింద పడి చెయ్యి ఫ్రాక్చర్ అయింది.
ఎక్కడికి వెళ్ళాడు?
ఏదో సిద్దిపేట దగ్గర ఏదో ఆఫీస్ టీంతో వెళ్ళాడట. ఈ షోల్డర్ నుంచి మోచేయి దాకా బోన్ ఇరిగిపోయింది, రెండు ఒక్కలైపోయి ఆపరేషన్ చేసి మననే డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్లారు.
అరవిరియ నయనము అంబుజంబుల నుంచి ఒక కనుబొమ్మను వంచి ఒకటి నుంచి అంగుళుల నాడించి అధర సుధలను పంచి అంగుళుల నాడించి అధర సుధలను పంచి వేణువున గమకముల తమకముల పెంచి వేణువున గమకముల తమకముల పెంచి గవాంబోధివేష్టిత ఘననీల నగవు గానామృతం విల ప్రవహించే ధనము రావంబు సుధ వేణు మాధుర్య గరిమా
నిన్న ఉంటారా? ఆహా, ఇప్పుడు వెళ్ళిపోవాలి, 5ంటికి వెళ్ళిపోతా. ఉన్నట్లే చెప్పాగా, పెద్దవాడు వచ్చాడు పొద్దున్న చెప్పాం వాడికి.
చెప్పారు.
రావంబు సుధ వేణు మాధుర్య గరిమా నీ వంపుట ధనము సవిగున్న
అందుకే ఇప్పటిదాకా వద్దంటే ఇంటి దగ్గర అమ్మ స్వామి గారు వచ్చాగా ప్రసాదాలు పంచి పెట్టుకుంటూ కూర్చుంది.
ఓ కలుస్తాను అయిపోయిన దగ్గర.
మహిమ.
బాగున్నారా వదిన?
కృష్ణ
ఉంటారా
యా,
కృష్ణ
ఎల్లుండి దాకా ఉంటారా మీరు?
ఎందుకు
నమో కృష్ణ
పాప ప్రోగ్రామ్ ఉంది, కుండ మీద వేస్తుంది.
దేని మీద?
కృష్ణ.
కుండ మీద
అవునా, నేను యాక్చువల్లీ ఇవాళ వెళ్ళిపోవాలి, ఇప్పుడు ప్రోగ్రామ్ ఉందని వచ్చాను.
ఇలా
ఉండండి, రేపు ఏం పెడతారో
స్వామివారిని కీర్తిస్తూ విష్ణు చిత్తుల వారు మధురా నగరానికి ప్రయాణం అవుతుంటే
ప్లీజ్. ప్రోగ్రామ్ 7:30 to 8 solo వేస్తుంది.
ఆసరికే నాకు సరి అయిన దైవాన్ని చూపించిన వారికి అర్ధరాజ్యాన్ని ఇంతటి ధనాన్ని ఇస్తానని ప్రకటించి ఉన్నాడు కనుక అన్ని మార్గాల వాళ్ళు బయలుదేరారు.
ఇప్పుడు ఏం హరికథ ఇది?
కృష్ణ చిత్ర
అదే
ముదాకరత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామితం వినాయకం. ఇలా గణపతిని ఉపాసించే వాళ్ళు బయలుదేరి వస్తున్నారు. దినకరా దినకరా హే శుభకరా దినకరా శుభకరా దినకర శుభకరా దేవ దీనాధార తిమిర సంహార దినకర శుభకరా పతిత పావన మంగళధార పాప సంతాపలోక నిదాన బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప విహిత వేద విజ్ఞాన నిధాన వినత లోక పరిపాలన భాస్కర దినకర శుభకర దేవ దీన.